మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు, అధ్యాయం యాభై ఒకటి. తులసి చెట్టు. సుబ్బాయమ్మగారి సమాధి సన్నిధిలో నిత్యము సహస్రనామార్చన, నిరంతరము నామ సంకీర్తన జరుగుతుంటాయి. రోజు వెయ్యి మంది భోజనం చేస్తూ ఉంటారు. పదవ రోజు సాయంకాలం కొందరు అక్కడకు అతి చేరువలో శ్రీ లక్ష్మీకాంతానంద యోగివర్యుల ఆధ్వర్యంలో నడపబడుతున్న ఆనందాశ్రమం చూచేందుకు వెళ్ళటానికి నిశ్చయించుకున్నారు. కోపగ్రస్తురాలై ఆనాడు సీతాయమ్మగారు నిరాహార దీక్ష వహించింది. అమ్మ ఆమె వద్దకు వెళ్ళి, ఏమమ్మా సన్యాసమ్మగారు, ఆహారం తీసుకోకుండా పడుకున్నారు అని అడిగింది. సీతాయమ్మగారు చికాకుగా, నేను సన్యాసిని కాదు అన్నది. ఏమనాలో తెలియక అన్నాను. సన్నాసమ్మగారు అనాలా అని అడిగింది అమ్మ చిరునవ్వుతో. పో, అనవసరంగా మాట్లాడకు, అవతలకు పో అని అరిచింది సీతాయమ్మగారు. ఎవరు పోవలసి వస్తుందో అని ముసిముసి నవ్వులు నవ్వుతూ అమ్మ అడిగింది. ఓహో, గురువుగారు అనాలా? అయితే మీకు ఎంతమంది శిష్యులున్నారేమిటి అని. కడతేర్చాలంటే ఒక్కరు చాలు, ఆడంబరంగా ప్రోగు చేసుకునే వాళ్లకు ఎందరున్నా చాలదు అన్నది సీతాయమ్మగారు గర్వంగా. ఆమెకు ఒక్కతే శిష్యురాలు. ఆమె బాపట్లలో కోనా వెంకటరావు గారి భార్య సుభద్రమ్మ గారు. అకస్మాత్తుగా సుభద్రమ్మ గారికి జబ్బు చేసినట్లుగా కబురొచ్చింది. హడావుడిగా సామాను సర్దుకుని సీతాయమ్మగారు బాపట్ల ప్రయాణమైంది. తప్పనిసరిగా లోపల ప్రేమ ఉన్నా లేకపోయినా. అయ్యో అయ్యో, గోరు చుట్టుపై రోకటిపోటులాగా సీతాయమ్మగారికి ఎంత కష్టం వచ్చింది అని అందరూ ఆమెను పరామర్శించారు. సీతాయమ్మగారు రాని కన్నీళ్లు తుడుచుకుంటూ, నా బిడ్డ వంటిది అని విలపించింది. బిడ్డ వంటిదా బిడ్డ అని అడిగింది అమ్మ. సీతాయమ్మగారు చల్లును వెనక్కి తిరిగి ఎర్రగా చూచింది. అమ్మ కూడా వెంటనే రక్తారుణ నయనాలతో చూస్తూ, తప్పేదేమున్నది, ఎవరైనా అనుభవించవలసినదేగా, రాబోయే సంగతి ఎంతవారికి తెలియదుగా, తెలియకపోతేనే ఇట్లా ఉన్నది, తెలిస్తే ఇంకా ఎంత విర్రవీగుతామో అన్నది. అంతలో గుర్రబండి వచ్చి ప్రాంగణంలో ఆగింది. బండివాడు సామాను బండిలో పెట్టాడు. వంచిన తల ఎత్తకుండా, ఎవరితోనూ ఏ మాటా మంతి లేకుండానే సీతాయమ్మగారు సరాసరి వెళ్ళి బండిలో కూర్చున్నది. సీతాయమ్మగారి ప్రయాణం సంగతి తెలిసి ఆ సమీపంలో ఉన్నవారంతా బిలబిలా వచ్చి బండి చుట్టూ గుమికూడారు. అమ్మ కూడా దగ్గరకు వెళ్ళి బండిలోకి తలదూర్చి, ఏడవబోకండి, ఎందుకు ఏడుస్తారు? ఒకళ్లే శిష్యులైతే త్వరగా కడతేరవచ్చునుగా అన్నది పరిహాసంగా. సీతాయమ్మగారు ఏమీ మాట్లాడక ప్రక్కకు తిరిగి కూర్చున్నది.
కడతేరటమంటే ప్రాణం పోవటమేనా అని అడిగింది అక్కడనే ఉన్న బొడ్డుపల్లి సుందరమ్మగారు. ఇప్పుడు ఆ మాట ఎవరన్నారు అన్నది అమ్మ అమాయకంగా ముఖం పెట్టి. ఎవరేమి అంటున్నా సీతాయమ్మగారు మాత్రం పెదవి కూడా కదపలేదు. కన్నీటి ధారతో ఆమె చెక్కిళ్ళు తడిశాయి. ఎందుకో అమ్మకు ఆమెతో ఆడుకోవడం ఆనందప్రదమైంది. పాపం, మళ్ళీ రావాలనే దృష్టితో పోవటం లేదు సీతాయమ్మగారు అన్నది అమ్మ. సీతాయమ్మగారు మాత్రం ఏ మాటకు కదలక అట్లాగే కూర్చున్నది. బండి వెళ్ళిపోయింది. అందరూ లోపలికొచ్చారు. ఆ సాయంకాలం పదిహేనుగురు కలిసి రెడ్డిపాలెంలోని ఆనందాశ్రమానికి వెళ్ళారు. వారిలో మరిడమ్మ తాతమ్మ, అమ్మ కూడా ఉన్నారు. దారి పొడుగున మరిడమ్మగారు ప్రహ్లాద చరిత్ర గానం చేసింది. అందరూ ఆనందంగా వింటూ ఆశ్రమానికి చేరారు. ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా ఉన్నది. లక్ష్మీకాంతానంద యోగి గారు పడక కుర్చీలో ఆసీనులై ఉన్నారు. అందరూ వెళ్ళి దూరంగా కూర్చుని వారిని చూస్తూ ఉన్నారు. అక్కడ అందరూ వారిని బాబుగారు అంటారు. అమ్మ బాబుగారి వద్దకు వెళ్ళి కూర్చున్నది. వారు తంబూరా తీసుకుని నామ సంకీర్తన ప్రారంభించారు. వారు సంకీర్తన ఎంతో ఆర్తితో చేశారు. వారి కంఠంలో ఎంతో మాధుర్యం ఉన్నది. వారు సంగీత సాహిత్యాల ఉభయత్ర పండితులు. ఆ నామ సంకీర్తనలోని మధురిమ అందరినీ తన్మయులను చేసింది. ఆ సంకీర్తనలో బాబుగారు కూడా పరవశులై అశ్రుజల ప్రపూర్ణ నయనులై నిశ్చలత పొందారు. అక్కడ నుండి అందరూ లేచి భాగ్యమ్మగారి వద్దకు వెళ్ళారు. భాగ్యమ్మగారు బాబుగారి శిష్యురాలు, సాహితీ సంపన్న. అమ్మ లోగడనే ఆమె వ్రాసిన పాటలు వినటం, చదవటం, పాడటం జరిగింది. అప్పటి నుండి ఆమె అంటే అమ్మకెంతో సదభిప్రాయం. అందువలన అమిత కుతూహలంతో అమ్మ ఆమె వద్దకు వెళ్ళింది. కాని భాగ్యమ్మగారు అమ్మ వంక కన్నెత్తైనా చూడలేదు. అమ్మే ఆమెతో ఎట్లాగైనా మాట్లాడవలనని అనుకుని, కొంచెం మంచినీళ్ళిస్తారు అని అడిగింది. అయినా భాగ్యమ్మగారేమీ సమాధానం చెప్పలేదు. అంతమందిలో ఆమెకు మాట్లాడటం అయిష్టమేమోననుకుని ఒంటరిగా ఆమెతో మాట్లాడటానికి అమ్మ నిర్ణయించుకుని ప్రయాణమైన మరిడమ్మ తాతమ్మతో, నేను తర్వాత వస్తాను, నీవు వీరందరితో వెళ్ళు అని చెప్పింది. ప్రొద్దు కృంకుతుంది, నీవు ఒక్కదానివి రావాలి కదా, మాతోనేరా అన్నది తాతమ్మ. అమ్మ ఆ మాటలు వినిపించుకోకుండా పరిగెత్తింది. తాతమ్మ వాళ్ళు చేబ్రోలు వెళ్ళారు. అమ్మ రెడ్డిపాలెం గ్రామంలోకి వెళ్ళి గ్రామమంతా చూచి తిరిగి ఆశ్రమానికి వచ్చింది. అప్పటికి అందరూ వెళ్ళిపోయారు. ముగ్గురో నలుగురో భోజనం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అమ్మను చూచినా అమ్మను భోజనానికి పిలవలేదు. పిలిచినా అమ్మ భోజనం చేయకపోవచ్చును గాని అమ్మకది ఆశ్చర్యకరమైంది.
అమ్మ ఒక్కతే ఆ ఆశ్రమమంతా కలియ తిరిగింది. అమ్మకి ఆ వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగానూ నేత్రపర్వంగానూ కనిపించింది. మెల్లగా భాగ్యమ్మ గారి దగ్గరికి వెళ్ళి పలకరించింది. ఆమె ఎవరమ్మాయి అని అడిగింది. నేను అందరి మాయను అన్నది అమ్మ. అబ్బో అబ్బో అని భాగ్యమ్మగారు అమ్మను దగ్గరకు తీసుకుని తల నిమురుతూ బాబుగారి దగ్గరకు తీసుకువెళ్ళి, ఈ అమ్మాయిని చూచారు, ఎంత ముద్దుగా ఉన్నదో, మాటలు అంతకంటే ముచ్చటగా ఉన్నాయి అని చెప్పింది. ఓహో అట్లాగా, ఎవరమ్మాయి అంటూ అమ్మ వంక చూచారు. మరి అమ్మలో వారికి ఏమి సాక్షాత్కారమైందో వారు అలాగే అనిమేషులై నిశ్చేష్టులైనారు. ఇంక వస్తానని అమ్మ బయలుదేరింది. దారిలో అమ్మ తులసి చెట్టు దళాలు కోసుకుంటుంటే, అమ్మాయి తులసి చెట్టును తాకకు అని ఎవరో గట్టిగా కేకవేశారు. తులసి చెట్టు అంత అంటరానిదా అని బాబుగారి వంక చూచి నవ్విందమ్మ. అమ్మా అని బాబుగారు అరచి చేతులు చాచారు. అప్పటికే అమ్మ పరిగెత్తి కనుమరుగైంది. అధ్యాయము యాభై ఒకటి, తులసి చెట్టు సమాప్తం. జయహో మాతా.